పార్వతి అయితే అలా చూడగానే శ్రేయ శ్రీకర్ వాళ్ళైతే తీసుకొని శ్రేయ లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న అక్షయ్ కూడా చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ అయితే అక్షయ్ని హగ్ చేసుకుంటూ ఉంటాడు. శ్రీ అక్షయ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ వచ్చి నువ్వెందుకురా ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి నాన్న మిమ్మల్ని చూడడానికి వచ్చాను అని అయితే అక్షయ్ అంటూ ఉంటాడు. పోరా ఇక్కడి నుంచి అని శ్రీకర్ని అయితే తోసేస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి ఎందుకు వెళ్ళాలండి అని అయితే పార్వతి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఒక కొడుకు నుంచి నా కన్న కొడుకు కాదని పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ కొడుకును కూడా దూరం చేస్తున్నారు. ఏం చేయాలనుకుంటున్నారండి నా కొడుకుని దూరం చేసి అని చెప్పి పార్వతి అయితే చాలా సీరియస్గా రాజేంద్ర ప్రసాద్ని అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ ఇప్పటి నుంచి ఈ ఇంట్లోనే ఉంటాడు, తన కొడుకుగా తన స్థానాన్ని దక్కించుకుంటాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పార్వతి. ఆ మాటలకి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది పార్వతి. షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్. ఇక అవని అయితే అత్తయ్య అని గట్టిగా అంటూ పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే పార్వతి అయితే అటుగా చూసుకుని ఆగిపోతూ ఉంటుంది ఉంటాడు ఉంటుంది. ఇక పార్వతి అయితే నా కొడుకు ఇక్కడే ఉంటాడు అని చెప్పేసి అయితే గట్టిగా అనేసరికి అవని అయితే శ్రీకర్ అని చెప్పేసి నువ్వు ఎందుకు వచ్చావు, మీ అన్నయ్య నిన్ను రావద్దని చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పేసి చేయి పట్టుకొని బయటకు లాగేస్తూ ఉంటుంది. అది చూసి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవని చేస్తుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అది కాదు వదిన అని శ్రీకర్ అనేసరికి చెప్తుంటే అర్థం కాదా శ్రీకర్ నీకు, మేము వద్దు అనేక తర్వాత వస్తామని చెప్తున్నాం కదా, ఎందుకు నీకు అంత మొండి మొండి పట్టుదల అనేది అంటూ ఉంటుంది. పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది అవని చేసిన పనికి. రాజేంద్ర ప్రసాద్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు.